అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్. భారతదేశం విజయవంతంగా ఆపరేషన్ సింధూర్ని పూర్తి చేసింది. ఇది పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాదులకే కాదు, ప్రపంచ దేశంలో ఉండే ప్రతి ఉగ్రవాదికి, భారతదేశం వైపు చూసే ప్రతి ఒక్కరికి హెచ్చరిక. అలాగే మన దేశంలో ఉండే ఉన్మాదులకు కూడా ఇది ఒక హెచ్చరిక ఉండాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. భారతదేశ ఐకమత్యం గురించి వేలెత్తి చూపించే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఇది ఒక హెచ్చరిక. మేమంతా కలిసే ఉన్నాము, భారతీయులంతా ఒక్కటే అని చెప్పడానికి ఈ operation sindoor అనేది ఒక ఉదాహరణ. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానో మీ అందరికీ పాటికి అర్థమై ఉంటుంది. ఈ ఆపరేషన్ లీడ్ చేసింది ఒక ముస్లిం మహిళ, అలాగే దీనిలో పాల్గొనింది ఒక సిక్ మహిళ, అలాగే చాలా మత అన్ని మతాలు కూడా కలిసి ఈ ఆపరేషన్ని విజయవంతం చేసినాయి. మతం పేరుతో మనల్ని విడగొట్టాలని చూసే ప్రతి ఒక్క ఉగ్రవాదికి ఈ operation sindoor అనేది ఒక స్ట్రాంగ్ మెసేజ్ అని నేను అనుకుంటున్నాను. ఈ ఆపరేషన్ చేసినందుకు భారత గవర్నమెంట్కు నా సెల్యూట్. జై హింద్. ఈ ఆపరేషన్ ని లీడ్ చేసింది మన దేశపు ఆడపడుచులు అనమాట. చాలా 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 గర్వకారణము. ఆడవాళ్ళు సెల్యూట్ మీకైతే. ఉగ్రవాదాన్ని అణచడానికి భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ప్రతి భారతీయుడి మద్దతు ఉంటది. ఇది అయితే compulsory. India go ahead, we all with you. జై హింద్.
భారతీయులకు అండగా నిలబడిన ప్రతి భారత సైనికునికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీ అందరికీ బిగ్ సెల్యూట్. మీ సేవలు నిజంగా వర్ణనాతీతం. మీ సేవల్ని ఎవరైనా తక్కువ చేయకూడదు, చెయ్యలేరు, చెయ్యరాదు. మీరు నిజంగానే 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 మీరు చేస్తున్న ఈ పోరాటానికి సెల్యూట్. వందే మాతరం. జై హింద్.